హాయ్ అండి అందరికీ. ఈరోజు చెక్కలు మురుకులు అండి. మురుకులు అంటే బియ్యం కారాలు ఎలా చేసుకునేది, చేసే విధానం అన్నీ చెప్తా అండి. ఈరోజు చెక్కలు కారాలు, బియ్యం కారాలు అంటాం. చూడండి, మా చెల్లెలు చేస్తుంది. వాళ్ళ ఇంట్లో నేను వీడియో తీసిన, ఆడ చేసినామండి మా చెల్లెలు వాళ్ళకు. చూడండి, అన్నీ పెట్టినా చూడండి, నిదానంగా చూసుకోండి. కొలతలు కూడా చెప్తా. 2 గ్లాసులు నీళ్ళు పోసుకునండి, అర్ధ లీటరు. అర్ధ లీటరు నీళ్ళు కాగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల వెన్న వేసుకోవాలండి. వెన్న కరిగిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఇంకా పక్కన పెట్టుకునే నీళ్ళు నేను కరిగిన తర్వాత మళ్ళీ పెన్నంలో ఒక గ్లాస్ అండి, టీ గ్లాసు సగ్గుబియ్యం పోసుకొని, మన గంజి పెట్టే సబ్బియ్యం అండి అవి. ఈ జాగ్రత్తగా ఎంచుకోవాలి మీరు. ఇది చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలండి. ఇవి సబ్బియ్యం బాగా ఏగాలన్నమాట, లేకుంటే గట్టిగా ఉంటాయి. అట్టనే బాగా బొరుగుల మాదిరి అవుతాయి అన్నమాట. ఏగిన తర్వాత వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత పిండి కలుపుకుంటాండ చూడండి. నువ్వులు ఒక గుప్పెడు నువ్వులండి, అది పడి పిండి, కేజీన్నర బియ్యం, ఒక స్పూన్ జీలకర్ర, సగ్గుబియ్యం మనకు పట్టినన్ని వేసుకున్నాం. 3 టేబుల్ స్పూన్లు కారం. మీకు కారం వద్దనుకుంటే పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చండి. నేను ఒట్టి కారం వేసినాం. మా చెల్లెలు ఆ పాప ఒట్టి కారం వేయమనింది. 2 టేబుల్ స్పూన్ల కారం, కారము 3 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్. సాల్ట్ చూసి వేసుకోండి, తక్కువ వేసుకోవాలా, వీళ్ళకి ఎక్కువ పట్టదనమాట. అంతా కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత వెన్న కరిగించిన కదండి వాటరు, అవి కలుపుకోవాలా. అన్నీ పోసుకున్నా. అంతా కలిపిన తర్వాత అది చిన్నగా అయిందండి గిన్నె, పెద్దది వెడల్పుది తీసుకొని కలిపిన. పెసరబ్యాళ్ళు కడిగి పెట్టుకున్నాండి, నానబెట్టొద్దు. పెసరబ్యాళ్ళు కడిగి 2 గుప్పెళ్ళు వేసిన. కేజీన్నర పిండి చూడండి, అది కేజీన్నర బియ్యం పట్టించినాం. అంతా కలుపుకోవాలా. మళ్ళీ కొత్తిమీర కరివేపాకు కట్ చేసినాం. కట్ చేసి నేను పెద్దది ఒక తామానం తీసుకున్నాను, పెద్ద గిన్నె వెడల్పుది, దాంట్లో కలిపిన. అంతా బాగా గట్టిగా కలుపుకోవాలండి, లూజు కలపొద్దు. గట్టిగా కలుపుకుంటే చెక్కలు బాగా వచ్చాయి.
మీరు ఒత్తేటప్పుడు ఆ పేపర్లాగా ఆయిల్ వేయాల్సిన పని కూడా లేదండి. ఇంకా బాగా గట్టిగా కలుపుకోవాలా. నేను అన్నీ ఇంకా చిన్న సన్నగా ఉంటలు చేసి పెట్టినాను అన్నీ రౌండ్గా. ఇంకొక మా ఫ్రెండ్ అండి, మేము బ్యాచ్ ఎక్కడ పోయినా మేము పోతాము. మా పిన్ని రాలేంగా వచ్చేది ఇప్పుడు. నలుగురం ఎక్కడ పోయినా పోతాం మేము. భజన బ్యాచ్ అండి మాది ఇది. భజన బ్యాచ్ మామూలుగా కూడా ఎక్కడ పోయినా పోతుంటాం. వాకింగు, భజన, ఎక్కడ పోయినా టూర్లు పోయినా అందరం పోతాం. ఏదైనా చేసుకునే కలిసి చేసుకుంటాం. అన్నీ ఒత్తినామండి, ఒత్తి కాల్చింది. కారాలు కూడా అయిపోయినాయండి. కారాలది కొలత చెప్తాడండి డిస్క్రిప్షన్లో, కింద డిస్క్రిప్షన్లో పెడతా చూడండి కొలతలు. కారాలు నేను పొయ్యరికే కలిపి పెట్టుకున్నారు వాళ్ళు. నేను పోయి వీడియో తీసిన అండి చెక్కలది. బాగుంటాయి కారాలు కూడా. దాంట్లో ఏమేమి వేయాల్సింది కొలత కూడా చెప్తా, దానికి కూడా డిస్క్రిప్షన్లో పెడతా చూడండి, లింకు చూసుకోండి. బాగున్నాయి చూడండి.
అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా ఈ వీడియో.
బాయ్ అండి అందరికీ.
నా వాయిస్ బాగాలేదండి, గొంతు బాగాలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.